భారత్ రైస్ నాణ్యమైన బియ్యం కిలో 29 రూపాయలకు మాత్రమే. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ బియ్యం ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్ముతారు, హైదరాబాద్లో ఈ బియ్యం ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు అందరూ దీని గురించే మాట్లాడుకుంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రస్తుతం మార్కెట్లో బియ్యం ధర కిలో 50 నుంచి 60, 70, 80 రకానికి ఒక ధరలాగా పెరిగిపోయింది. వరి పంట దేశంలో బాగా పండుతున్నప్పటికీ కూడా బియ్యం ధర అయితే బాగా పెరిగిపోతూ ఉంది. ఈ క్రమంలో సామాన్య ప్రజలకు ఊరటను కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ పేరుతో నాణ్యమైన బియ్యాన్ని తక్కువ ధరకే మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఈ బియ్యాన్ని 5 కిలోలు 10 కిలోలు బస్తాలతో కిలో 29 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. ఇప్పటికే ఈ బియ్యాన్ని మార్కెట్లోకి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. National Agricultural Cooperative Market Federation of India Limited NAFED and National Cooperative Consumer Federation of India Limited NCCF Kendriya Bhandar retail కేంద్రాలలో ఈ భారత్ రైస్ బియ్యాన్ని అయితే అమ్ముతూ ఉన్నారు. మరి హైదరాబాద్ లో ఈ బియ్యం ఎక్కడ దొరుకుతాయి? హైదరాబాద్ లో కోటిలోని కేంద్రీయ భాండార్లోను, గన్ పార్క్ సమీపంలో నాఫెడ్, సుల్తాన్ బజార్ లో NCCF ఉంది. ఈ కేంద్రాల్లో అయితే భారత్ రైస్ ని విక్రయిస్తూ ఉన్నారు. త్వరలోనే మొబైల్ అవుట్లెట్స్ ద్వారా కూడా క్రయ విక్రయాలు జరపనున్నారు. అంతేకాదు, ఈ కామర్స్ వెబ్సైట్లలోనూ ఈ భారత్ రైస్ బియ్యాన్ని అయితే విక్రయించనున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముందు ముందు అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియోమార్ట్ వంటి ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా ఈ భారత్ రైస్ ను ఆర్డర్ చేసుకునేందుకు వీలు కల్పించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ వెబ్సైట్ లో ఈ భారత్ రైస్ అందుబాటులో లేదు, కానీ త్వరలో తీసుకొచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. భారత్ రైస్ 5 కేజీలు 10 కేజీల బ్యాగుల్లో లభిస్తాయి. మొదటి దశలో 5 లక్షల టన్నుల బియ్యాన్ని రీటైల్ మార్కెట్ లో విక్రయిస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల బియ్యం విదేశాలకు ఎగుమతిపై నిషేధం విధించింది. అయినప్పటికీ బియ్యం ధర 15% పెరగడంతో ఇది పేద మధ్యతరగతి వారిపై భారంగా మారింది. దీంతో కేంద్ర ప్రభుత్వం సామాన్య మధ్యతరగతి ప్రజలకు కొంచెం వెసులుబాటు కల్పించడం కోసం కిలో 29 రూపాయలకే భారత్ రైస్ పేరుతో బ్రాండ్ని విడుదల చేసింది. బియ్యం ధరలను నియంత్రించేందుకు కూడా కేంద్రం చర్యలు చేపట్టింది. బియ్యం ధరలు తగ్గే వరకు ఎగుమతులపై నిషేధం కొనసాగుతుందని వెల్లడించింది. రీటైలర్, హోల్సేలర్లు, ప్రాసెసర్లు ప్రతి శుక్రవారం స్టాక్ వివరాలు మంత్రిత్వ శాఖ వెబ్సైట్ లో పొందుపరచాలని ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే నిల్వలపై పరిమితిని విధిస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తోంది. ఏది ఏమైనా బియ్యం ధర భారీగా పెరిగిపోవడంతో నాణ్యమైన సన్న బియ్యాన్ని కేజీ 29 రూపాయలకే చొప్పున కేంద్ర ప్రభుత్వం విక్రయిస్తుండడం వల్ల పేద మధ్యతరగతి వారికి ఇది ఒక మంచి పరిణామం. ఏది ఏమైనా నాణ్యమైన సన్న బియ్యం కిలో 29 రూపాయలకే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం వల్ల ఎగువ దిగువ మధ్యతరగతి వారికి అయితే కొంత ఊరట లభిస్తుంది. ఇకపై బియ్యం ధరలు దిగి వచ్చి సామాన్యులకు అందుబాటులో ఉండేలా ఉండాలని కోరుకుందాం.